ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం అంటే ప్రజలందరూ కూడా ఈ రోజు ఎయిడ్స్ అనే మహమ్మారితో ప్రపంచంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాని ద్వారా ఈ రోజు ఈ యొక్క విపత్తు నుండి, ఎయిడ్స్ అనే విపత్తు నుండి అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఐవి వ్యాధికి ప్రత్యేక మందులు ఇస్తున్నారు. ఏఆర్టీ మందులు ఉచితంగా ఇవ్వడం వారి ఆరోగ్యానికి సహకారం అందిస్తుంది ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గర్భిణీ స్త్రీలకు స్పెషల్ గా స్క్రీనింగ్ టెస్టులు చేసి పుట్టబోయే బిడ్డకి హెచ్ఐవి రాకుండా ఇంజక్షన్లు ఇస్తున్నారు. పుట్టబోయే బిడ్డకి హెచ్ఐవి రాకుండా చేయటం అనేది ఒక గొప్ప ప్రక్రియ. గర్భిణీ స్త్రీలకి స్క్రీనింగ్ టెస్ట్ చేసి ఆ మందులు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది. అట్లాగే పౌష్టికాహారం తీసుకుంటే ఈ రోజు హెచ్ఐవి నుండి భయపడాల్సిన అవసరం లేదు. మంచి మందులు వచ్చినాయి, దీర్ఘకాలం బ్రతికేదానికి అవకాశం ఉంది. ఈ అవకాశం ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ మందుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. భవిష్యత్తులో భావితరాలు ఈ హెచ్ఐవి బారిన పడకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు యువతకి పిలిపిస్తున్నాం. ఆరోగ్యం మహాభాగ్యం, ఎయిడ్స్ బారిన పడవద్దని ఈ రోజు యువతకు పిలిపిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ఆరోగ్యమే ఆర్థిక ప్రగతికి బాటలు వేస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ప్రభుత్వం ద్వారా అందించే ఏఆర్టీ మందుల్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.